అందరికీ నమస్కారం. psvoice ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఒకే జిల్లాకు చెందిన కలెక్టర్ మరియు ఎస్పీ మేడం గారి పెళ్లి జరుగుతుంది. లోపల పెళ్లి కార్యక్రమాలన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. కలెక్టర్ గారు బిచ్చగాళ్లకు తినటానికి కావాల్సిన సదుపాయాన్ని సమకూర్చారు. మనం మనుషులం, మానవత్వం మరవకూడదు అని ఎల్లప్పుడూ కలెక్టర్ గారు చెప్పేవారు. దీన్ని బట్టి కలెక్టర్ గారు మానవత్వం కలిగిన మనిషి అని తెలుస్తుంది. దీని కారణంగానే ఆయన తన పెళ్లిలో బిచ్చగాళ్ళకి కూడా భోజన సదుపాయాన్ని కలిగించారు. పెళ్లి సమయంలో ఎప్పుడైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పెళ్లి పందిరిలో కూర్చొని ఉన్నారో అప్పుడు చాలామంది వాళ్లకు శుభాకాంక్షలు చెప్పటానికి వచ్చారు. వారిలో ఒక బిచ్చగాడు కూడా స్టేజిపై ఎక్కి కలెక్టర్ గారిని కోపంగా చూస్తూ నవ్వుతూ ఉంటాడు. నవ్వుతూ నవ్వుతూ నెక్స్ట్ నెంబర్ నీదే అని చెబుతూ గట్టిగా నవ్వుతూ ఉంటాడు ఆ బిచ్చగాడు. ఈ సందర్భాన్ని చూసిన పెళ్లి కూతురు ముస్తాబులో ఉన్న ఎస్పీ మేడం ఒక్కసారిగా ఆ బిచ్చగాడిని అక్కడి నుంచి లాక్కెళ్ళండి అంటూ అక్కడ ఉన్న పోలీసులకు ఆదేశాలిస్తుంది. అప్పుడే కలెక్టర్ గారు పోలీసులను ఆపి ఆ బిచ్చగాడితో నెక్స్ట్ నెంబర్ నీదే అని నువ్వు ఎందుకు ఇలా అంటున్నావు అని అడుగుతాడు. కలెక్టర్ గారి మదిలో ఇతను ఎవరు, ఇక్కడికి ఎందుకు వచ్చాడు, వచ్చినవాడు మౌనంగా తిని వెళ్ళక వచ్చి నాతో ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ఇతనికి తెలుసా నేను ఇక్కడి కలెక్టర్నని, పెళ్లిలో వచ్చి న్యూసెన్స్ చేస్తున్నందుకు నేను ఇతనిపై ఎటువంటి చర్యలైనా తీసుకోవచ్చు అని ఆలోచిస్తున్నారు. ఎస్పీ మేడం గారు మాత్రం అతన్ని అక్కడి నుంచి పంపించే ఆదేశాలిస్తున్నారు. కానీ కలెక్టర్ గారు చెప్పటంతో ఆ పోలీసులందరూ ఆగిపోతారు. అంతేకాకుండా అతను స్టేజ్ మీదికి వచ్చినప్పుడు ఎస్పీ మేడం గారి ముఖంలో కంగారును కలెక్టర్ గారు గమనించారు. ఆ బిచ్చగాడిని చూసి కలెక్టర్ గారు ఇతను ఎందుకు ఇలా అంటున్నాడో నాకు తెలియాలి అన్నారు. దీని వెనకాల ఏమైనా రహస్యం ఉందా? ఆ విషయం తెలుసుకోవటానికి అతన్ని పక్కకు తీసుకెళ్తారు కలెక్టర్ గారు. అతనితో, నీకు నేనెవరో తెలుసా? నాకు కాబోయే భార్య ఎవరో తెలుసా? మేమిద్దరం ఈ జిల్లాకి పెద్ద అధికారులం. మేం తలుచుకుంటే నిన్ను ఒక్క క్షణంలో జైల్లో వేయించగలము అంటారు. ఇది విని బిచ్చగాడు, మీరు గొప్ప అధికారులని నాకు తెలుసు, కానీ నేను మీకు ఏదైతే చెప్తానో అది జరగబోయే నిజం. ఎందుకంటే మీరు ఎవరినైతే పెళ్లి చేసుకోబోతున్నారో ఆమె గురించి నాకు బాగా తెలుసు. ఈ విషయం విని కలెక్టర్ గారు ఆందోళనకు గురవుతారు. ఆయన కొన్ని క్షణాలు ఆలోచించి, ఆమె మీకు ఎలా తెలుసు, మీకు ఆమెకు ఏం సంబంధం అంటాడు. సార్, మీకు మా మధ్య ఉన్న సంబంధం తెలియాలంటే మీరు నాకు కొంత సమయాన్ని వెచ్చించాల్సి ఉంటుంది. మీరు నాకు ఆ సమయాన్ని ఇచ్చినట్లయితే నేను మీకు జరిగిన విషయాన్ని చెప్పగలను అంటాడు. అప్పుడే కలెక్టర్ గారు అతనికి ఏదో చెప్పబోయేలోపు ఎస్పీ మేడం గారు అక్కడికి వచ్చి కలెక్టర్ గారితో, ఇక్కడ ఏం చేస్తున్నారు, పదండి వెళ్దాం, మన పెళ్లికి సమయం దాటిపోతుంది, మీకు ఈ బిచ్చగాడితో ఏం పని అని అడుగుతుంది. ఈ మాటలు విన్న కలెక్టర్ గారికి ఆమెపై ఇంకా అనుమానం పెరుగుతుంది. ఎందుకంటే ఎస్పీ మేడం అతన్ని ఎప్పుడెప్పుడు ఇక్కడి నుంచి పంపిద్దామా అని ఆలోచిస్తుంది.
కలెక్టర్ గారితో అతను కలవకుండా ఉండటానికి ప్రయత్నిస్తుంది. దీని తర్వాత కలెక్టర్ గారు తనకు కాబోయే భార్యతో మీరు వెళ్ళండి, నేను వస్తాను అంటారు. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆ బిచ్చగాడి గతం గురించి అడుగుతారు కలెక్టర్ గారు. అప్పుడు ఆ బిచ్చగాడు ఇలా చెప్పటం మొదలు పెడతాడు. సార్, ఒక ఆరేడు సంవత్సరాల క్రితం ఢిల్లీలోని ఒక ఫేమస్ కాలేజీలో ఒక కుర్రవాడు చదువుతూ ఉండేవాడు. అతని పేరు పవన్. అతని తండ్రి ఒక పెద్ద బిజినెస్ మ్యాన్. ఆ అబ్బాయి చదువుల్లో కూడా బాగా రాణించేవాడు. అతని క్లాస్లోనే ఒక అమ్మాయి చదువుతూ ఉండేది. ఆమె పేరు శ్వేత. పవన్ మరియు శ్వేత ఒకరినొకరు ఇష్టపడుతుంటారు మరియు ఇద్దరూ పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుంటారు. శ్వేత ఇంటి వాళ్ళు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నవాళ్ళు. ఆమె తండ్రి మరియు అన్నయ్య సమాజంలో ఒక ఉన్నత స్థానంలో ఉద్యోగాలు చేస్తున్నారు. దీనివల్ల తాను కూడా చదివి ఒక పెద్ద అధికారి అవ్వాలని ఆశపడింది. శ్వేత తన ఇంట్లో వాళ్ళకి పవన్ గురించి చెప్పింది. అతన్ని పెళ్లి చేసుకుంటానని చెబుతుంది. ఆర్థికంగా మరియు పేరు ప్రఖ్యాతల విషయంలో ఇరు కుటుంబాలు సమవుజ్జిగా ఉండటంతో ఇంట్లో వాళ్ళందరూ ఆనందంగా వీళ్ళ పెళ్లికి ఒప్పుకుంటారు. ఇటు పవన్ ఇంట్లో కూడా వాళ్ళ పెళ్లికి ఒప్పుకుంటారు. ఇద్దరి పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇద్దరూ ఆనందంగా వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. పవన్ తన తండ్రి బిజినెస్ను చూసుకుంటూ అక్కడే ఉండి దాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తూ ఉంటాడు. ఇంకొక వైపు శ్వేత తన ఉన్నత చదువులు చదవటానికి సిద్ధమవుతూ ఉంటుంది. తన తండ్రి అన్నయ్యలాగే సమాజంలో ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటుంది. పవన్ ఆమెకు చదువుల్లో సహాయం చేస్తూ ఉంటాడు. శ్వేత కష్టపడి చదివి ఐపీఎస్ ఆఫీసర్ అవుతుంది. ఆమెకు ఒక జిల్లా కేటాయించటం వల్ల అందులో బాధ్యతలు నిర్వర్తిస్తూ పవన్తో దూరంగా ఉంటుంది. ఇంకొక వైపు పవన్ తన వ్యాపారంలో బాగా కష్టపడుతూ ఉంటాడు. మొదట్లో వ్యాపారం బాగా ఉన్నా రాను రాను అతని వ్యాపారం క్షీణిస్తూ ఉంటుంది. కానీ అతనికి అదృష్టం కలిసిరాక వ్యాపారం నష్టంలో కూరుకుపోతుంది. శ్వేత భవిష్యత్తు వెలుగొందే అభివృద్ధి వైపు పయనిస్తే పవన్ భవిష్యత్తు అంధకారం వైపు పయనిస్తూ వచ్చింది. శ్వేత అధికారి అయి ఒక సంవత్సరం గడుస్తుంది. ఈ ఒక్క సంవత్సరంలోనే పవన్ వ్యాపారం పూర్తిగా దెబ్బతింటుంది. పవన్కి తన వ్యాపారంలో నష్టం రావటంతో అతను చాలా ఆందోళనకు గురవుతాడు. మానసిక ఒత్తిడికి లోనవుతాడు. అతనికి ఆఫీస్లో ఏదీ నచ్చేది కాదు. సరిగ్గా ఉండేవాడు కాదు. అందరినీ విచిత్రంగా చూసేవాడు. వీటిని గమనించిన ఇంట్లో వాళ్ళు పవన్కి ఒక సలహా ఇస్తారు. పవన్, నీ భార్య ఒక పెద్ద అధికారి అయ్యింది. నువ్వు కొద్ది రోజులు ఆమె దగ్గరికి వెళ్ళి ఉండు. నీకు ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి ఒత్తిడి నీపై ఉండదు అంటారు. పవన్ ఇంట్లో వాళ్ళ మాట విని తన భార్య అయిన శ్వేత దగ్గరికి వెళ్తాడు.
ఆమెకు అక్కడ ప్రభుత్వంచే కేటాయించిన బంగ్లా మరియు కారుతో పాటు అన్ని వసతులు ఉంటాయి. మొదట్లో శ్వేత పవన్ని బాగా చూసుకునేది. పవన్, మీకు ఇక్కడ ఏ ఇబ్బంది ఉండదు, మీరేం కావాలంటే అది క్షణాల్లో మీ ముందు ఉంటుంది అంటూ ఇద్దరూ కలిసి ఆనందంగా గడుపుతూ ఉంటారు. మరియు శ్వేత తన బాధ్యతలను ఎంతో సక్రమంగా నడుపుతూ ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత ఆ జిల్లాకి కొత్త కలెక్టర్ గారు రావటం జరుగుతుంది. అతన్ని స్వాగతం పలకటానికి ఆ జిల్లా ఎస్పీ అయిన శ్వేత పుష్పగుచ్చంతో సిద్ధంగా ఉంటుంది. కలెక్టర్ గారిని చూసిన మొదటి చూపుల్లోనే శ్వేత అతనితో ప్రేమలో పడిపోతుంది. ఎందుకంటే కలెక్టర్ గారు చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. ఆమె మనస్సు ఏవేవో ఊహల్లో తేలిపోతూ ఉంటుంది. తర్వాత ఆమె అతని ప్రేమలో పూర్తిగా మునిగిపోతుంది. కలెక్టర్ గారిని ఎలా వివాహం చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడు వీలైతే అప్పుడు ఆయనని కలవటానికి ప్రయత్నిస్తూ ఉండేది. సమయం దొరికినప్పుడల్లా కలుస్తూ ఉండేది. ఆయనతో గంటలు గంటలు తరబడి మాట్లాడుతూ ఉండేది. కొద్ది రోజులకి కలెక్టర్ గారికి విషయం అర్థమవుతుంది. కలెక్టర్ గారు శ్వేతాని విషయం ఏంటి అని అడిగేస్తారు. శ్వేత నిర్మోహమాటంగా ఆయనతో తన ప్రేమ విషయం వెళ్ళబుచ్చుతుంది. ఈ విషయం తన భర్త అయిన పవన్కి చూచాయిగా తెలిసి చాలా ఆశ్చర్యపోతాడు. అయినప్పటికీ ఇది కేవలం పుకారు మాత్రమే అని కొట్టిపాడేస్తాడు. కలెక్టర్ గారు మంచి మానవత్వం కలిగిన వ్యక్తి. ఏ విషయాన్నైనా కులంకుశంగా పరిశీలించే అధికారి. శ్వేత తనని ఇష్టపడుతుందని తెలిసి కలెక్టర్ గారు ఆమెతో మనం పెళ్లి చేసుకుందామా అని అంటారు. ఇది విని శ్వేతకు ఎక్కడ లేని ఆనందం వస్తుంది. శ్వేతకు అప్పటికే పెళ్ళయింది. ఆమె భర్త బాగా డిప్రెషన్కి గురయ్యాడు. ఇప్పుడు అతన్ని ఆమె చూసుకుంటుంది. కానీ శ్వేత కలెక్టర్ గారిని చాలా ఎక్కువగా ప్రేమిస్తుంది. అందుకే తన పాత ప్రేమ అయిన పవన్ని మెల్లగా మర్చిపోతూ వస్తుంది. తన దారికి అడ్డుగా ఉన్న పవన్ని తొలగించుకోవటానికి సిద్ధపడుతుంది. అందుకే శ్వేత ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు తీసుకుంటుంది. అవి తీసుకున్న తర్వాత పవన్ మానసిక స్థితి రాను రాను దిగజారిపోతుంది. శ్వేత వాటి డోసును పెంచుతూ, ఇవి డాక్టర్ గారు మీకోసం ప్రత్యేకంగా ఇచ్చిన మందులు అని పవన్తో తినిపిస్తుంది. ఆమె అతన్ని బాగా చూసుకుంటున్నట్టు, అతనిపై ప్రేమ ఉన్నట్టు నటిస్తూ అతనికి హాని కలిగించే మందులను తినిపిస్తుంది. ఆ మందులు వాడి వాడి కొంతకాలానికి పవన్ మానసిక పరిస్థితి బాగా దెబ్బతింటుంది. ఈ సమయం కోసం వేచి చూస్తున్న శ్వేత పవన్ని వెంటనే మెంటల్ హాస్పిటల్లో చేర్చుతుంది. మెంటల్ హాస్పిటల్లో పిచ్చివాళ్ల మధ్య అతని జీవితం గడుస్తూ ఉంటుంది. కొంతకాలం అక్కడ ఉన్న తర్వాత అతని మానసిక స్థితి దెబ్బతినటానికి శ్వేత ఇచ్చే మందులు తినకపోవటం వల్ల వాటి ప్రభావం తగ్గి అతని మానసిక పరిస్థితి సాధారణంగా అయి పవన్ పూర్తిగా ఆరోగ్యవంతుడవుతాడు. అతడు ఒక మెంటల్ హాస్పిటల్లో ఉన్నాడని తెలిసాక డాక్టర్లకు గట్టిగా, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేనేమి పిచ్చివాణ్ణి కాదు, నన్ను బయటికి పంపించండి అని అడుగుతాడు. కానీ డాక్టర్లు ఆయన చెప్పే ఏ విషయాన్ని వినరు. అతన్ని మెంటల్ హాస్పిటల్లోనే ఒక గదిలో బంధించి ఉంచుతారు.
కలెక్టర్ అయిన దీపక్ గారి ఇంట్లో పెద్దవాళ్ళు, బాబు నీకు పెళ్లి ఈడు దాటిపోతుంది, నువ్వు ఏదో ఒక సంబంధాన్ని చూసి ఖాయం చేస్తే మేము నీకు పెళ్లి చేస్తాము అని అంటారు. అప్పుడు దీపక్ గారు వాళ్ళ అమ్మా నాన్నగారికి, నేను పనిచేసే జిల్లాలో ఎస్పీగా పనిచేసే నా సహ ఉద్యోగిని చాలా అందంగా ఉంటుంది, నేను ఆమెను ఇష్టపడ్డాను, నేను ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంటారు. వాళ్లకు ఈ విషయంతో ఎటువంటి అభ్యంతరమూ లేదు. ఎందుకంటే అమ్మాయి చాలా బాగుంది, అందులోనూ హోదా పరంగా ఎస్పీ. ఎప్పుడైతే దీపక్ ఆమె ఫోటోను చూపిస్తాడో ఇంట్లో వాళ్ళందరూ సరే అని తల ఊపుతారు. నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే తొందరగా పెళ్లి చేసుకో, ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు నీ కొడుకు ఎప్పుడు పెళ్లి చేసుకుంటాడు అని అందరూ అడుగుతున్నారు, నీకు కూడా వయసు ఎక్కువైపోయిందని కలెక్టర్ గారి ఇంట్లో అనటంతో దీపక్ శ్వేతతో పెళ్లి సంబంధం గురించి మాట్లాడుతాడు. ఆమె ఆనందంతో ఉబ్బి తప్పిపోతుంది. ఇంట్లో వాళ్ళు ఒక ముహూర్తం చూసి ఇద్దరి పెళ్లి డేట్ను నిశ్చయిస్తారు. ఎప్పుడైతే దీపక్ శ్వేతతో మీ ఇంటి వాళ్ళను కలుస్తాను అని అన్నప్పుడు ఆమె ఏవేవో సాకులు చెప్పి తప్పించుకుంటుంది. వాళ్ళను కలవనివ్వదు. పెళ్లి రోజు ఫిక్స్ అయిపోయింది. పెళ్ళికి ఇంకా మూడు నెలల టైం ఉంది. వాళ్ళిద్దరూ కలిసి ఎక్కువ సమయం గడుపుతూ ఉంటారు. సమయం దొరికినప్పుడల్లా ఇద్దరు కూర్చొని గంటలు గంటలు గట్టిగా నవ్వుతూ మాట్లాడుకుంటుంటారు. ఇక్కడ పవన్ మెంటల్ హాస్పిటల్లో డాక్టర్లకు అనేక సార్లు చెబుతుంటాడు, నాకు బాగా అయిపోయింది, నన్ను బయటికి పంపండి అని. కానీ ఏ డాక్టర్ కూడా అతని ఒక్క మాటను కూడా చెవిలో వేసుకోరు. అప్పుడే అనుకోకుండా ఒకరోజు ఒక పెద్ద డాక్టర్ సందర్శించటానికి హాస్పిటల్కి వస్తారు. పవన్ అతన్ని చూసి, ఈయన ఎవరో పెద్ద డాక్టర్లా ఉన్నారు, ఈయన తలుచుకుంటే నన్ను ఇక్కడి నుంచి బయటికి పంపగలరు అని హఠాత్తుగా పవన్ ఆయన ముందుకు వెళ్ళి నిలబడతాడు. మీరు పెద్ద డాక్టర్లా ఉన్నారు, మీరు తలుచుకుంటే నన్ను ఇక్కడి నుంచి బయటికి పంపించగలరు, నాకంతా బాగానే ఉంది, నేను ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను, నా భార్య నాకిచ్చిన తప్పుడు మందుల వల్ల నా మానసిక స్థితి చెడిపోయింది, ఇప్పుడు నా ఆరోగ్యం బాగా ఉంది, దయచేసి నన్ను బయటికి పంపించండి అని బతిమలాడుతాడు. డాక్టర్ ఆయన విన్నపాన్ని విని ఆయనకు అన్ని రకాల టెస్టులు చేయిస్తారు. టెస్ట్లలో ఆయన ఆరోగ్య పరిస్థితి బాగా ఉందని తెలుసుకొని, ఇతను ఇప్పుడు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు అని డాక్టర్ గారు అతన్ని హాస్పిటల్లో నుంచి పంపించేస్తారు. పవన్ అక్కడి నుంచి బయలుదేరి తిన్నగా తన భార్య అయిన శ్వేత ఇంటికి వస్తాడు. ఇంటి దగ్గర శ్వేత గార్డెన్లో ఒక వ్యక్తితో కలిసి కూర్చొని గట్టిగా నవ్వుతూ మాట్లాడుకుంటూ ఉండటం గమనిస్తాడు. పవన్ దాక్కొని శ్వేత వెనకాలే అనుసరిస్తూ ఆమె గురించి సమాచారం సేకరిస్తాడు. అక్కడ కలెక్టర్ గారి సెక్యూరిటీగా ఉండే వ్యక్తిని కలిసి, సార్ ఎవరు? సార్తో మాట్లాడుతున్న ఆ మేడం ఎవరు?
వాళ్ళిద్దరికీ ఏంటి సంబంధం అని ఆరా తీస్తాడు. సార్ ఈ ఊరి కలెక్టర్, మేడం ఈ ఊరి ఎస్పీ. వాళ్ళిద్దరు ఇంకో మూడు నెలలలో ఒకటవ్వబోతున్నారు. ఈ మాట విని పవన్ తన భార్య దగ్గరికి వెళ్ళి నాతో ఎందుకు ఇలా ప్రవర్తించావు, నన్ను ఎందుకు మోసం చేశావు అని అడుగుదామనుకున్నాడు. కానీ ఆమె ఎస్పీ, అంతేకాకుండా ఆమె ఇప్పుడు పెళ్లి చేసుకోబోయే వ్యక్తి కలెక్టర్. ఆమె తలుచుకుంటే నన్ను ఏమైనా చేయగలదు. ఈ భయంతో పవన్ ఆమెకు ఏమీ చెప్పకుండగా అక్కడే తిరుగుతూ ఉంటాడు. తన తల్లిదండ్రుల ఇంటికి తిరిగి వెళ్దామని అనుకుంటాడు. కానీ తనకి నయం అయిపోయిందన్న విషయం శ్వేతకు తెలిస్తే అతన్ని తిరిగి ఏమైనా చెయ్యొచ్చు అని ఆలోచించి తల్లిదండ్రుల దగ్గరికి పోయే విషయాన్ని విరమించుకుంటాడు. పవన్కి ఏమి చెయ్యాలో తెలియక అదే ఊర్లో ఉండి బిచ్చమెత్తుకుంటూ తన కడుపు నింపుకుంటూ ఉంటాడు. ఇలా మెల్లగా మూడు నెలలు గడిచిపోతుంది. కలెక్టర్ గారు మానవతా దృక్పథంతో తన పెళ్లికి అందరూ ఆహ్వానితులే అని ప్రచురిస్తారు. ఆ ఊర్లో ఉన్న బిచ్చగాళ్ళందరికీ కూడా పిలుపు వస్తుంది. ఇది విని పవన్ పెళ్లికి వెళ్ళటానికి నిశ్చయించుకుంటాడు. పెళ్లి రోజు అక్కడికి చేరుకుంటాడు. అది ఒక పెద్ద కళ్యాణ మండపం. దాంట్లో ఒక పక్కకు బిచ్చగాళ్ళందరికీ భోజన సదుపాయం కల్పించబడి ఉంది. అక్కడ వాళ్ళు వాళ్ళ కడుపు నిండా భోజనం చెయ్యొచ్చు. పెళ్లి మండపం బాగా ముస్తాబు చేయబడి ఉంది. కలెక్టర్ గారు మరియు శ్వేత పెళ్లి పందిరిలో కూర్చొని ఉన్నారు. పవన్ స్టేజి దగ్గరికి వెళ్ళి కలెక్టర్ గారిని చూసి నవ్వటం మొదలు పెడతాడు. నవ్వుతూ నవ్వుతూ నెక్స్ట్ నెంబర్ మీదే అని చెప్తాడు. ఇదే మాట మళ్ళీ చెప్పి నవ్వుతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో మీకంతా తెలుసు అంటాడు పవన్. ఈ కథలో ఆ వ్యక్తి పవన్ నేనే. మిమ్మల్ని పెళ్లి చేసుకోబోయే ఆ ఎస్పీ మేడం నా భార్య శ్వేత. ఆమెతో నా పెళ్ళి ఎప్పుడో అయిపోయింది. కానీ ఆమె నన్ను అడ్డు తొలగించి మిమ్మల్ని పెళ్లి చేసుకోవటానికి సిద్ధమయ్యింది. నాకు తెలిసి ఆమె మీకు తన మొదటి పెళ్లి గురించి చెప్పి ఉండదు అంటాడు పవన్. కలెక్టర్ గారు అంతా విని, అందుకే శ్వేత ఈ బిచ్చగాడిని ఇక్కడి నుంచి పంపించటానికి పదే పదే ప్రయత్నించింది. బిచ్చగాడితో నేను మాట్లాడకూడదు అని అనుకుంది. వీటన్నిటినీ ఆలోచించి కలెక్టర్ గారికి పవన్పై పూర్తిగా నమ్మకం కలుగుతుంది. నువ్వు హాస్పిటల్లో ఉంటే జరిగిన విషయాలన్నీ నీకెలా తెలిసాయి అని కలెక్టర్ గారు పవన్ని అడుగుతారు. నాకు ఆరోగ్యం బాగయ్యాక నేను నా భార్యను కలవటానికి వచ్చాను. అప్పుడు తను మీతో నవ్వుతూ మాట్లాడుతూ ఉంది. ఆమె గురించి అంతా విచారణ జరిపాను. చుట్టుపక్కల వాళ్ళను కూడా విచారించాను. వాళ్ళు చెప్పటం ఎస్పీ గారు పెళ్లి చేసుకోవటం కోసం తన మొదటి భర్తను పిచ్చివాడు అనే ముద్ర వేసి మెంటల్ హాస్పిటల్లో చేర్చింది అని. జరిగిన సంఘటనలన్నీ ఒక్కసారిగా నా కళ్ళ ముందు కదిలాయి. దాన్ని బట్టి ఏం జరిగిందో నేను అంచనా వేయగలిగాను. అదే నిజమని తేలింది అని అంటాడు పవన్.
దీన్ని నిర్ధారించటానికి కలెక్టర్ గారు శ్వేతను తన దగ్గరికి రమ్మన్నారు. శ్వేత తడబడుతూనే కలెక్టర్ గారి దగ్గరికి వస్తుంది. శ్వేత, మీకు ఈ బిచ్చగాడు తెలుసా అంటారు కలెక్టర్ గారు. మొదట కొన్ని క్షణాలు మౌనంగా ఉన్న శ్వేత తర్వాత ఇతనెవరో నాకు తెలియదు అంటుంది. వెంటనే పవన్, ఎందుకు అబద్ధాలు చెబుతున్నావు? నేను నీ భర్తను గుర్తుకు లేదా? లేక మర్చిపోయినట్లు నటిస్తున్నావా? మనిద్దరం ఒకే కాలేజీలో ఒకే క్లాసులో చదువుకున్నాం. కానీ శ్వేత నిక్కచ్చిగా ఇతనెవరో నాకు తెలియదు, ఇతన్ని మొదటిసారిగా చూస్తున్నాను, పిచ్చివాడిలా ఉన్నాడు, అతను చెప్పేది మీరు నమ్మొద్దండి, ఇతనితో నాకు ఎటువంటి సంబంధం లేదు, ఇతను ఎందుకులా ప్రవర్తిస్తున్నాడు అంటుంది. అప్పుడే పవన్ తన జేబులో నుంచి పర్సు తీస్తాడు. అందులో శ్వేత మరియు తను కలిసి ఉన్న ఫోటో ఉంటుంది. ఆ ఫోటోను చూసి కలెక్టర్ ఈ విషయాన్ని పూర్తిగా నిర్ధారించుకొని శ్వేతాని అక్కడికక్కడే అరెస్ట్ చేయిస్తాడు. తన భర్తను మోసం చేసినందుకు, తనకు పెళ్లి అయిన విషయాన్ని దాచి ఇంకో పెళ్లికి సిద్ధమైనందుకు ఆమెను అరెస్టు చేస్తారు. కొన్ని రోజుల వరకు కోర్టులో వాయిదాలు నడుస్తుంది. చివరికి శ్వేతకి జైలు శిక్ష పడుతుంది. కలెక్టర్ గారు పవన్కి సహాయం చేసి అతనికి ఒక మంచి బిజినెస్ ఏర్పాటు చేసిస్తారు. పవన్ బాగా కష్టపడి తన వ్యాపారాన్ని అభివృద్ధి చేసి తన కోల్పోయిన సంపదను, గౌరవాన్ని తిరిగి పొందుతాడు. మరియు తన తల్లిదండ్రులను కలవటానికి వెళ్తాడు. అతన్ని చూసి తల్లిదండ్రులు, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు నాయనా అని అడుగుతారు. మేము చాలాసార్లు నీ గురించి నీ భార్యకు ఫోన్ చేసి అడిగాము. ఆయన మానసిక పరిస్థితి బాగాలేదు, రోడ్లపైన అటూ ఇటూ తిరుగుతూ ఉంటారు అని ఆమె నిర్లక్ష్యంగా సమాధానం చెప్పేది. వాళ్ళ ఇంటి వాళ్ళతో మాట్లాడినా కూడా వాళ్ళు అదే సమాధానం ఇచ్చారు. మేము నీకు ఏం జరిగిందో అని చాలా ఆందోళనలో ఉన్నాము. జరిగిందంతా పవన్ ఇంట్లో వాళ్ళకి చెప్తాడు. వాళ్ళంతా విని కంగారు పడిపోతారు. మన అబ్బాయి ఎన్ని కష్టాలు పడ్డాడు అని ఆలోచిస్తారు. దీని తర్వాత పవన్ తల్లిదండ్రులు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఆయనను కలుస్తారు. చేతులు జోడించి ఆయనకు ధన్యవాదాలు తెలుపుతారు. మీ వల్ల మా అబ్బాయికి పునర్జన్మ దక్కింది. అతను కోల్పోయిన గౌరవాన్ని అతనికి అందించారు. లేకపోతే అతను బిచ్చగాడిలా రోడ్లపై తిరుగుతూ ఉండేవాడు. దీని విని కలెక్టర్ గారు, ఏం జరిగిందో అంతా మన మంచికే జరిగింది. పవన్ లేకపోతే నా జీవితం కూడా నాశనం అయ్యేది. ఇలాంటి మహిళలని అస్సలు నమ్మలేము. నిన్న పవన్ని వదిలేసి నా దగ్గరికి వచ్చింది. రేపు నన్ను వదిలేసి ఇంకొకరి దగ్గరికి పోదు అని గ్యారంటీ లేదు. ఫ్రెండ్స్, కలెక్టర్ గారి పెళ్లిలో ఒక బిచ్చగాడు రావటం వల్ల కలెక్టర్ గారు పెళ్లి చేసుకోబోయే తన భార్య అయిన ఎస్పీనే అరెస్టు చేయించి కటకటాల పాలు చేశారు. ఏం చేసినా చెల్లుతుందని అహంతో, అధికార గర్వంతో విర్రవీగి అత్యాశతో లక్షణమైన భర్తను హాస్పిటల్ పాలు చేసి అసంబద్ధమైన తమ కోరికలను తీర్చుకోవాలనుకునే వారికి ఈ కథ ఒక గుణపాఠం కావాలి. కలెక్టర్ గారి గురించి మీరేం చెప్పదలుచుకున్నారు?
పవన్ గురించి మీరేం చెప్పదలుచుకున్నారు? ఎస్పీ మేడం శ్వేత గురించి ఏం చెప్పదలుచుకున్నారు? ఆ బిచ్చగాడైన పవన్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్స్ బాక్స్లో తెలియజేయండి. ఈ కథ ఎవ్వరిని ఉద్దేశించింది కాదు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.